బ్రహ్మనాయుడు గారు, మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకి అందరికీ పేరు పేరున నమస్కారం. ఆంజనేయ రెడ్డి గారు కొత్తగా ఏం చెప్పలా, పాత పాటే మళ్ళీ పాడారు. బీజేపీ సర్ప్రైజ్ రిజల్ట్స్ కాదు, పార్టీని వారంతట వారే సర్ప్రైజ్ చేసుకున్నారు. సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయాలి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అనేకమైనటువంటి దారుణాలు జరిగినాయి. అది వ్యవస్థల విధ్వంసం కానివ్వండి, అప్పులు కానివ్వండి, కనీసం నెల నెల జీతాలు కూడా ఇవ్వలేకపోవడం కానివ్వండి, రకరకాలైనటువంటి పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. ఏ విషయంలో కూడా బీజేపీ ఈ నెల జీతాలు ఇంత మటుకు ఇవ్వకపోవటమే కాదండి, పెన్షనర్లకు ఇవ్వలేదు.
ఈ నెల జీతాలు కూడా ఇంకా ఇచ్చినట్టు లేరు కొంతమందికి.
ఇక కాంట్రాక్టర్లకైతే లక్షల కోట్లు పెండింగ్ పెట్టారు. ఇక అంటే వచ్చే రాబోయే ప్రభుత్వాలు, కంటిన్యూషన్ ప్రభుత్వాలు ఏవి కూడా ఈ వ్యవస్థలను సెట్ చేయడానికే చాలా సమయం పట్టేటువంటి పరిస్థితి ఉంది. అంటే కేంద్రానికి సంబంధించిన పార్లమెంటులో ఒక ఎంపీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కస్టోడియల్ టార్చర్ ఎంత దారుణంగా జరిగింది. స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తా ఉన్నా అంటే, కేంద్రం చేయాల్సిన పని చేయకపోగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తుంది. ఇప్పుడు ఆంజనేయ రెడ్డి గారు మేము మంచి రిజల్ట్ సాధిస్తామంటున్నారు. ఏ బేసిస్ లో సాధిస్తారు? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చినందుకు సాధిస్తారా? పోలవరాన్ని ముందుకు తీసుకెళ్లినందుకు సాధిస్తారా? pawankalyan గారు లాంటి మాస్ లీడర్ పార్టీతో పొత్తుండి కూడా ఉమ్మడిగా ఒక్క ప్రజా వ్యతిరేక పోరాటం కూడా చేయలేకపోయినందుకు మీకు మంచి రిజల్ట్స్ ఇస్తారా? ఈ ఆంధ్ర రాష్ట్రానికి మీరు ప్రత్యేకంగా ఏమి చేశారని మీకు ఆంధ్ర ప్రజలు సహకరిస్తారు? ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అణగారిన వర్గాలపైన జరుగుతున్నటువంటి దాడులు భారతదేశంలో ఎక్కడా జరగల. మీరు మధ్యప్రదేశ్లో చూశారు, ఒక దళిత యువకుడి పైన మూత్ర విసర్జన చేస్తే ఆ ముఖ్యమంత్రి వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పి అతని కాళ్ళను కడిగి నీళ్ళు నెత్తి మీద పోసుకున్నటువంటి పరిస్థితి మధ్యప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రి గారు చేస్తే, ఆంధ్రప్రదేశ్లో
నేను వస్తాను, ఆంజనేయ రెడ్డి గారు వస్తాను.
ఒక దళిత యువకుడితో మూత్రం తాగిస్తే ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే వీటి మీద పోరాటం చేయాలి కదా అంటారు. ఆంధ్రప్రదేశ్లో చెత్త మీద పన్ను వేశారు, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచారు. అంటే ఇక రాష్ట్రంలో ఎన్ని దారుణాలు చేయాలో అన్ని దారుణాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నప్పటికి కూడా బీజేపీ ysrcp కి వ్యతిరేకంగా పోరాటం చేయట్లేదు. ఆంజనేయరెడ్డి గారు ప్రభుత్వాలు ప్రభుత్వాలు సహకరించుకుంటా ఉంటున్నారు, తప్పులేదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకరించుకోండి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన బీజేపీ పోరాటం చేయాలి కదా. ఎందుకు బీజేపీకి ఆంధ్రప్రదేశ్ ఓటేయాలనే విషయం కూడా చెప్తే
ఎందుకు చేయట్లేదు పురంధేశ్వరి గారు కూడా పోరాటం చేస్తున్నారు కదా, విజయ్ కిరణ్ గారు చేయట్లేదని మీరు ఎట్లా చెప్తారు? ఇప్పుడు లిక్కర్కి సంబంధించినటువంటి ఏదైతే అవకతవకలు ఉన్నాయో వాటి మీద సాక్షాత్తు అధ్యక్షులు పురంధేశ్వరి గారు పోరాటం చేస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కావాల్సింది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కానీ వివేకానంద రెడ్డి గారి కేసులు కానీ పెండింగ్లో ఉన్నాయి, వాటిని బీజేపీ అగ్రస్థాయి నాయకత్వం కల్పించుకుని వారిని జైల్లో పెడితే tdp కడుపు మంట చల్లారుతుందా?
tdp ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసు మీరు దాని గురించి మాట్లాడితే ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే సిబిఐ అవినాష్ రెడ్డి గారికి ఎన్ని అవకాశాలు ఇచ్చింది, కోర్టులో పిటిషన్ వేస్తే చాలు ఆ రిజల్ట్ వచ్చేదాకా అరెస్ట్ చేయకుండా చేతులు కట్టుకొని కూర్చున్నారా లేదా?
ఇప్పుడు బీజేపీ వారు ఏం చేయాలి? బీజేపీ వారు ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అవినీతి కేసులకి, వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకి బీజేపీ నాయకత్వం ఏం చేయాలి?
బీజేపీ వారు ఏం చేయాలనట్లేదు, నేను అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సిబిఐ అంతటి అవకాశం మిగతా రాష్ట్రాల్లో ఉన్న మిగతా పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదని అడుగుతున్నా. నేను అవినాష్ రెడ్డి గారి విషయంలో చూపించినటువంటి దయా కరుణ మిగతా వారి విషయంలో ఎందుకని చూపించలేదు అంటున్నాను. ఇప్పుడు ఎన్ఐఏ చేస్తున్నటువంటి విచారణలో కోడికత్తి సీని విషయంలో ఈ 5 సంవత్సరాల పాటు అతను జైల్లో ఉన్నాడు కదా, అంటే బీజేపీ ఇమ్మీడియట్ గా ఇన్వాల్వ్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేయమని కాదు tdp పార్టీ చెప్పేది. వ్యవస్థల్ని వ్యవస్థలుగా పనిచేపినియాలా, వ్యవస్థల్ని వ్యవస్థలుగా పనిచేయకుండా వారి ఇష్టానికి పనిచేయటం ద్వారా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎందుకు ఓటేయాలా?
చెప్తున్నా.
ఒక రీజన్ చెప్పాలి కదా.
రెస్పాండ్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి ఆంజనేయ రెడ్డి గారు, రెస్పాండ్ అవ్వండి.
లేదే, నాకు నా అనుమానం ఏమిటంటే బహుశా విజయ్ కిరణ్ గారు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారో లేకుంటే వేరే ప్రపంచంలో ఉన్నారో నాకైతే అర్థం కావడం లేదు. మన తెలుగుదేశం
వారు అక్కడే గుంటూరులోనే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ లో ఉంటే ఆయన ఇంత అబద్ధాలు మాట్లాడతాడని నేను అనుకోవడం లేదు. ఒకటి. రెండోది, ఆయన ఏమనుకుంటున్నాడు, ఏమి జరిగినా వెంటనే నరేంద్ర మోడీ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చుట్టుపట్టుకొని లేదా ఇంకెవరినో తీసుకొని జైల్లో వేసేసి ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నారా? అదే నా ప్రజాస్వామ్యము? అదే నా ఫెడరల్ వ్యవస్థ? ఈ విజయ్ కిరణ్ గారికి ఫెడరల్ వ్యవస్థ పట్ల ఏమన్నా అవగాహన ఉందా? బ్రహ్మానందం గారు 2-3 ఇన్సిడెంట్స్ ఉదాహరణ చెప్పదలుచుకున్నాను.
ఏమండి, మీకు అవగాహన గురించి కాదు నేను అడుగుతున్నది, మీకు సర్ప్రైజ్ రిజల్ట్స్ ఏ విధంగా వస్తాయి, సర్ప్రైజ్
కేరళలో రోజు మా బీజేపీ, ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం మీరు మాట్లాడినా సేపు విన్నాను అయ్యా,
అంటే ఇక్కడ ఆంజనేయ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కుటుంబ సభ్యులకి ఉన్న వెసులుబాటు మిగతా వారికి
రిజల్ట్స్ ఏ విధంగా వస్తాయి?
ఒక్క నిమిషం
మిగతా రాష్ట్రాలు ఎందుకు లేదనేది వారి ప్రశ్న. అంటే ఇన్ని సంవత్సరాలు ఈ కేసులు, ఇన్ని కేసులు ఇన్ని సంవత్సరాలు ఎలా ఉంటాయి?
వస్తున్నాను సార్, వస్తున్నాను సార్, నేను వస్తున్నాను సార్, నేను వస్తున్నాను. ఆయన ఆత్మనండి, ఆ విజయ్ కిరణ్ గారు ఆపితే నేను మాట్లాడతాను.
మేము
ఒక్క నిమిషం, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, వారి టైం కాబట్టి మీ దగ్గరికి వస్తాను.
ఆయన మాట్లాడినంత సేపు నేను విన్నాను, ఆయన డిస్టర్బ్ చేసి దయచేసి నన్ను.
యా ఆంజనేయుడు గారు మీ సమయం కాదు బేసిక్గా, మళ్ళీ వస్తాను, ఆగండి,
నేను వస్తున్నాను సార్. ఎందుకంటే మీరు ఇది
ఆంజనేయ రెడ్డి గారు మీకు ఇచ్చిన సమయం మొత్తం కూడా మేము విన్నాము.
వారిని మాట్లాడిన తర్వాత వస్తాను, వారిని మాట్లాడిన తర్వాత.
మేము అడిగేదానికి మీరు
ఒక నిమిషం
ఆగండి
రాసుకొని తర్వాత
అయ్యా, ఒక నిమిషం అయ్యా,
ఆంజనేయ రెడ్డి గారు, మీ
సమాధానం
నేను
దగ్గరికి వస్తాను, ఆగండి.
చెప్పండి. మీరు 4
నాకు ఇచ్చిన సమయం నన్ను
ఎస్ ఎస్
సంవత్సరాల తర్వాత ఒక మద్యం
అడిగారు, నిన్ను కాదు.
లేదు
మీద
యాంకర్ నా పేరు ఆంజనేయ రెడ్డి నీ పేరు కాదు.
లేదు మీరు రెస్పాండ్ అవ్వమని
అంటే
ఆపు,
ఒక నిమిషం ఇచ్చాను, వారిని కంటిన్యూ చేయనిద్దాం,
సరిపోదండి. మేము
ఆపండి, మీరు ఆపండి. నా పేరు ఆంజనేయ రెడ్డి, నా పేరు ఆంజనేయుడు, మీ పేరు కాదు.
ఆంజనేయ రెడ్డి గారు
నేనేమంటా,
ఆగండి, మీరు ఆగండి. ఆంజనేయ రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరికి నేను మళ్ళీ వస్తాను వన్ బై వన్, ఎందుకంటే వారిని
నేను అలో చేయను. ఆయన ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడి అబద్ధాలు మాట్లాడితే నేను అలో చేయను. మీరు ఈరోజు బీజేపీ మీదనే డిబేట్ పెట్టారు కాబట్టి నేను రెస్పాండ్ కావాలి. రెండు మూడు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి, మీ కేరళలో ప్రతిరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పోరాటాలు చేస్తుంటారు, హత్యలు చేస్తుంటారు. బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ప్రతిరోజు అక్కడ ఉండే కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని, కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాన్ని రద్దు చేయమంటారా? వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది, ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయి బీజేపీ కార్యకర్తల మీదనే కాదు.
మిమ్మల్ని ఎవరు రద్దు చేయమన్నారండి? మిమ్మల్ని ఎవరు రద్దు చేయమని చెప్పలేదు కదా, మిమ్మల్ని రద్దు చేయమని చెప్పలేదు.
అరే ఆపోయా నువ్వు ఆపు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు ప్రజా వ్యతిరేక విధానాల మీద మీ పోరాట పాత్ర ఏది?
ఆపు, నువ్వు, నేను మాట్లాడుతున్నా, నువ్వు ఆపు, నువ్వు ఆపు.
మీరు ఎక్కడ పోరాటం చేశారు?
ఒక్క నిమిషం, మేము లిక్కర్
రైట్ రైట్
పెద్దవాళ్ళని గౌరవంగా మాట్లాడితే గౌరవం ఉంచుకుంటే మంచిగుంటది.
కేసు ఉంది, ఒక్క నిమిషం. అవినాష్ ఏమో ఆయనకి ఏమైనా సంస్కారం ఉందా లేదా, సభ్యత ఉందా లేదా?
మీరు ఎట్లా మాట్లాడారో అట్లా మాట్లాడడం నాకు చేత అవుతుందండి. ఆంజనేయ రెడ్డి గారు, మీరు గౌరవంగా మాట్లాడి గౌరవం ఇచ్చి పుచ్చుకుంటే గౌరవంగా ఉంటది.
ఆపు ఆపు. బ్రహ్మనాయుడు గారు, ఇది ఇది పద్ధతి కాదు. ఇది
ఆగండి ఆగండి, రైట్ రైట్, వ్యక్తిగత విమర్శలు వద్దు దయచేసి.
ఆపమనండి ఒక్క నిమిషం. మీరు అవినాష్ రెడ్డి విషయము లేదా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అన్నారు. ఎంతమంది జైల్లో ఉన్నారు ఈరోజు? ఎంతమంది జైల్లో ఉన్నారు మనం చూస్తున్నాం కదా. అవినాష్ రెడ్డిని జైల్లో పెట్టలేదనేదే మీ బాధ. సిబిఐ ఒక్క స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ, అది ప్రభుత్వ అధీనంలో నడవదు, కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు నడవదు. ఆ కనీస పరిజ్ఞానం కూడా tdp ప్రతినిధికి లేకుండా వచ్చి మాట్లాడుతున్నాడు.
నీతులు చెప్పటం బాగానే
నాకైతే అర్థం కావడం లేదు. ఒకటి, రెండు,
రైట్ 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 ఆంజనేయ రెడ్డి గారు,
చెప్తున్నారులేండి, అందరికీ తెలుసు సిబిఐ ఎట్లా పనిచేసిద్దో,
అతను
సమయం అంతా వృధా అవుతుంది, దయచేసి వన్ బై వన్ వస్తాను,
సిబిఐ ఎట్లా పనిచేసిద్దో అందరికీ తెలుసులే.
అరే ఆయన డిస్టర్బ్ చేస్తే ప్రధాన సమయం ఇటువంటి అవగాహన లేని వాళ్ళు తీసుకొచ్చి మాట్లాడితే సమయం వృధా అవుతుంది.
దయచేసి ఆగండి. విజయ్ కిరణ్ గారు కంటిన్యూ చేయండి సార్, వస్తాను ఆగండి, వస్తాను ఆగండి. ఆంజనేయ రెడ్డి గారు డిబేట్లో దాదాపు 15 నిమిషాల పైన సమయం మీకే ఇచ్చాను.
He doesn't have any minimum knowledge of CBI.
ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
He doesn't have anything about CBI.
విజయ్ కిరణ్ గారు,
ఆయన అవగాహన లేకుండా మాట్లాడి తీసుకొస్తే ఇదే జరుగుద్ది.
అంటే మిగతా రాష్ట్రాల్లో మిగతా వారికి ఉన్న వెసులుబాటు వీరికి ఎందుకు?
ఏమండి, ఆంజనేయ రెడ్డి గారు ప్రపంచ మేధావి, మేము ఒప్పుకుంటున్నాం.
వీరికి
ఆంజనేయ రెడ్డి గారికి ఉన్న జ్ఞానం ప్యానలిస్టులు ఎవరికి లేదు. నేను అడుగుతున్నది బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలా?
మీకు లేదయ్యా, మీకు లేదు, మీకు లేదు మిస్టర్ విజయ్ కుమార్, మీకు లేదు.
బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలా?
మీకు సిబిఐ అంటే తెలియదు, అది స్వతంత్ర సంస్థ అని తెలియదు.
అంటే భారతదేశ ప్రజల మొత్తానికి తెలుసు, భారతదేశ ప్రజల మొత్తానికి తెలుసు సిబిఐ పాత్ర ఏంటి, సిబిఐ ఏ విధంగా పనిచేస్తుంది అనేది,
ఏమేమో మాట్లాడుతుంటారు. ఫెడరల్ వ్యవస్థను గురించి తెలియదు, ఫెడరల్ వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండే సంబంధాలు తెలియదు.
రైట్
ఎలక్షన్ల ముందర ఏ
మీరు ఆ
రైట్ రైట్ రైట్
విధంగా ఈడీ
రోజు మీ
Anjaneya Reddy గారు, విజయ్ కిరణ్ గారు
పనిచేసింది అనేది
ఎమ్మెల్యే ఒక
దయచేసి ఆగండి.
భారతదేశ ప్రజల మొత్తానికి
దాసరి కిరణ్ గారితో
ఎంఆర్ఓని మీద
తెలుసు.
మాట్లాడదాం.
దౌర్జన్యం చేశాడు ఇసుక దోపిడీలో.
మీరు వయసు అడ్వాంటేజ్ తీసుకొని పెద్దవారు కాబట్టి మేము ఏం మాట్లాడలేమనే ఉద్దేశంతో ఉండమాకండి.
ఆ రోజు మీ ప్రభుత్వాన్ని రద్దు చేస్తుండాలా? అమిత్ షా గారు తిరుపతి నుంచి ఆయన దర్శనం చేసుకుని వస్తుంటే దాడి చేశారు. ఆ రోజే చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని రద్దు చేస్తుండాలా? లేదా హోంమంత్రిని అరెస్ట్ చేస్తుండాలి? ఏమో నాన్ సెన్స్ మాట్లాడుతున్నారు, నాన్ సెన్స్ మాట్లాడద్దు.
ఎవరో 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 దాడి చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు?
ఏమండి, ఒక్క వ్యక్తి ఎవరు, మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాటం చేశామండి.
ఆంజనేయ రెడ్డి గారు
బీజేపీతో మేము పోరాటం చేయాల, కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేశాం, స్పెషల్ స్టేటస్ కోసం పోరాటం చేశాం, పోలవరం ప్రాజెక్టు కోసం పోరాటం చేశాం.
మీరు బీజేపీ మీ ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు ప్రధానమంత్రి గురించి ఏం మాట్లాడారు ఒకసారి వినవయా?
మీరేం చేశారు చెప్పండి? మీరేం చేశారు ఆంధ్రప్రదేశ్ కోసం? మీరు ప్రత్యేక రాయితీలు ఏమైనా చెప్పండి.
సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడారు మీరు.
10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాన్నారు, ఎందుకు ఇవ్వలేదు చెప్పండి.
సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడారు ప్రధానమంత్రి గురించి.
మీరు ఇవ్వాల్సినవి ఇవ్వకుండా
రైట్.
ప్రధానమంత్రి రాష్ట్రానికి వస్తూ
ఆంజనేయ
సన్నాయి నొప్పులు
ఉంటే నల్ల బిందులు మీద
రెడ్డి గారు, ఆ రోజేమి
ఏదో మేధావులు.
వేశారు.
chandrababu నాయుడు గారు ఏమి ఫోన్ చేసి telugudesam కార్యకర్తలకి అమిత్ షా గారి మీద దాడి చేయమని ఏం చెప్పుండ్రు?
మీరు మాట్లాడుతున్నారు మన రాష్ట్ర ప్రయోజనాల గురించి. ఏం మాట్లాడుతున్నారు మీరు?
అది ఆ రోజు telugudesam కార్యకర్తలు అమిత్ షా గారి మీద కాన్వాయ్ మీద రాళ్ళు విసిరిన మాట వాస్తవమే.
ప్రధానమంత్రిని ఏం మాట్లాడారో మాకు తెలీదా? సభ్యత సంస్కార హీనంగా మాట్లాడారు మా ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి బాలకృష్ణ గారు.
కానీ దాన్ని chandrababu నాయుడు గారికి ముడిపెట్టడం అనేది ఎంతవరకు correct?
What nonsense your talking.
అది కరెక్ట్ కాదు కదా. chandrababu నాయుడు గారికి ముడిపెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఆయన చెప్తారా అమిత్ షా గారి మీద రాళ్ళు వేయమని కార్యకర్తలకి?
నేను అనడం లేదు, అరే నేను అనడం లేదు. ఒక్క అదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్లై అవుతుంది కదా.
ఎవరో చేసిన దానికి మనం
బీజేపీ
రైట్
బ్రహ్మనాయుడు గారు
బలహీన
రైట్ రైట్ ఆగండి
అదే
పట్టడానికి కేవలం
ఆగండి, వస్తాను, ఆగండి
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్లై అవుతుంది కదా.
బీజేపీతో ఉన్నటువంటి
సార్, దయచేసి ఆగండి సార్, సమయం వృధా
జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా దళితుల మీద పోయి దాడి చేయమని
ysrcp అనుకూల నాయకులే
రైట్ రైట్ రైట్, దయచేసి ఆగండి,
చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు
బీజేపీ బలహీన పట్టడానికి
దయచేసి ఆగండి. దాసరి
దళితుల మీద దాడి
కారణం.
కిరణ్ గారితో
చేయమన్నారా?
బీజేపీ telugudesam పార్టీలో
మాట్లాడదాం, దాసరి కిరణ్ గారితో మాట్లాడదాం, janasena పార్టీ
రిమార్క్ ఆయన
ఉన్నప్పుడు ఎంపీలు గెలిచారు, ఎమ్మెల్యేలు గెలిచారు, మంత్రులు కూడా అయ్యారు.
అధికార ప్రతినిధి దాసరి కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి. సార్ మీరిద్దరు ఆగాలి, దయచేసి వస్తాను, దయచేసి ఆగాలి. దాసరి కిరణ్ గారు గుడ్ మార్నింగ్ సార్.
మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి దాసరి కిరణ్ గారు janasena బీజేపీ కలిసి ఎన్నికలకి వెళ్తున్నాయి అనేటువంటిది మరి ఒక చర్చ అయితే.
తెలుసుకోకుండా వచ్చి.